ఇప్పుడు మనం కలశారాధన చేద్దాం.
ఈ కలశారాధన దగ్గరికి వచ్చేసరికి ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. కొంతమందికి కలశం పెట్టుకోవడం అనేది సాంప్రదాయంలో ఉంటుంది, కొంతమందికి వాళ్ళ కుటుంబంలో ఆచారం ఉండదు. అది దృష్టిలో పెట్టుకుని కొంతమంది పూజలు చేయడం మానేస్తున్నారు. అంటే కలశం పెట్టాలి కదా Varalakshmi Vratham చేయాలంటేను, అందుకని Varalakshmi Vratham మానేస్తామని. ఆ తప్పు మాత్రం ఎప్పుడూ చేయకండి. కలశం పెట్టుకోకపోయినా పర్వాలేదు. కలశం అనేది మన పూజ భగవంతునికి చేరటానికి ఒక మార్గం, అందులో ఉన్న జలం ద్వారా చేరుతుందన్నమాట. అది లేకపోయినా సరే మీరు పూజ మనస్ఫూర్తిగా చేయగలిగితే చక్కగా వెళ్తుంది, ఎవరైనా చేసుకోవచ్చు పూజని. అందుకని అలాంటి చిన్న చిన్న వంకలు పెట్టుకుని పూజ మాత్రం ఎప్పుడూ మానకండి, అందరూ చేసుకోండి. కలశం పెట్టుకునే సాంప్రదాయం ఉంటే ఇదిగో ఇప్పుడు తను చూపించినట్టుగా కలశారాధన చేయండి.
కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మో మధ్యే మాతృగణా స్మృతాః కుక్షో తు సాగరాత్ సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోదయజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. పూజా ద్రవ్యాణి దేవమాత్మానం సంప్రోక్ష. ఇప్పుడు మనం ఈ పూజకి ఏ విఘ్నాలు రాకుండా ముందు వినాయకుడికి పూజ చేద్దాం. ఇక్కడ పసుపుతో చేసిన గణపతికి మనం ఇప్పుడు షోడశోపచార పూజ చేద్దాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోరర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధాన్ ధారయామి, అక్షతాన్ సమర్పయామి, పుష్పాణి సమర్పయామి, ఆభరణాన్ని సమర్పయామి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి.
నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి.
సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట
ఇప్పుడు మీరు తెచ్చుకున్న పళ్ళల్లో ఒక రెండు అరటిపళ్ళు కానీ లేకపోతే కొన్ని ఫలాలు కానీ తీసుకొచ్చి స్వామికి నివేదన చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. సత్యం త్వత్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాత్మనే నమః. అపానాత్మనే నమః. ఓం వ్యానాత్మనే నమః. ఓం ఉదానాత్మనే నమః. ఓం సమానాత్మనే నమః. ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతాపిధానమసి. ఓం పరబ్రహ్మణే నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. ఓం ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం సమర్పయామి. పాదో ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి
ఘృతవర్తి సహస్రైశ్చ కర్పూరశకలైస్తదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అనయా యథాశక్తి పూజయా చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రియతో వరదో భవతు. శ్రీ మహాగణపతి దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇప్పుడు గణపతి దగ్గరున్న అక్షింతలు తీసుకొని మీ శిరస్సు మీద ధరించండి.